Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్కు సంబంధించి డిఎస్సికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే మనకు న్యూస్ పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట, సాక్షి పేపర్లో. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. DSC ప్రక్రియ నిలిపివేయలేం, ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు సాధ్యం కాదు, హైకోర్టు ధర్మాసనం అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. ఉపాధ్యాయుల నియామకం ప్రభుత్వ విధాన నిర్ణయం, అందులో జోక్యం చేసుకోలేం తేల్చి చెప్పిన సీజే ధర్మాసనం పూర్తి వివరాలతో కౌంటర్ వేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశం అంటూ ఇచ్చారు. ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి చేపట్టిన DSC ప్రక్రియను నిలుపుదల చేసేందుకు హైకోర్టు నిరాకరించింది. DSC విషయంలో ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని తేల్చి చెప్పింది. ఉపాధ్యాయుల నియామకం పూర్తిగా ప్రభుత్వ విధాన నిర్ణయమని స్పష్టం చేసింది. ప్రభుత్వ విధానపరమైన నిర్ణయాల్లో తాము ఇప్పటికప్పుడు జోక్యం చేసుకోలేమని అంది. హడావుడిగా పిటిషన్ దాఖలు చేసి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలంటే ఎలా అంటూ పిటిషనర్ను ప్రశ్నించింది. ఫిబ్రవరిలో జారీ చేసిన జీవోలను ఇప్పుడు సవాల్ చేశారని గుర్తు చేసింది. మధ్యంతర ఉత్తర్వులు కావాలంటే ముందే కోర్టుకొచ్చి ఉండాల్సిందని తెలిపింది. ఉపాధ్యాయ పోస్టుల భర్తీ, వారి అర్హతలు తదితర విషయాలపై పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. తదుపరి విచారణను మే ఒకటవ తేదీకి వాయిదా వేసింది. ఈ మేరకు ప్రధాన కార్యదర్శి సారీ ప్రధాన న్యాయమూర్తి సీజే జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ ఇంకా న్యాయమూర్తి జస్టిస్ రావు రఘునందన్ రావు ధర్మాసనం బుధవారం బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వ పాఠశాలలో అర్హతలు కలిగిన వారిని ఉపాధ్యాయులుగా నియమించాలని, ఈ విషయంలో అన్ని స్కూళ్లను ఒకే రకంగా చూసేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరుతూ డాక్టర్ గుంటుపల్లి శ్రీనివాస్ హైకోర్టులో ప్రజా ప్రయోజన వాజ్యం అంటే పిల్ దాఖలు చేశారు. పాఠశాలల్లో వివిధ ఉపాధ్యాయ పోస్టుల మార్గదర్శకాల జీవోలు పదకొండు, పన్నెండుకు సంబంధించి తదుపరి చర్యలన్నీ నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని కోరారు. ఈ వ్యాజ్యంపై సీజే ధర్మాసనం బుధవారం విచారణ జరిపింది. పిటిషనర్ల తరఫు న్యాయవాది ఇంద్రనీల్ బాబు వాదనలు వినిపిస్తూ స్థానిక సంస్థల పాఠశాలల్లో ఇంగ్లీష్ నైపుణ్యం ఉన్న వారిని టీచర్లుగా నియమించడం లేదని, వారికి ఇంగ్లీష్ నైపుణ్య పరీక్ష నిర్వహించడం లేదని తెలిపారు. రెసిడెన్షియల్, మోడల్ గురుకుల పాఠశాలల్లో మాత్రమే ఇంగ్లీష్ నైపుణ్య పరీక్ష నిర్వహిస్తున్నారని తెలిపారు. ప్రభుత్వం ఇలా వివక్ష చూపడానికి వీల్లేదని అన్నారు. అర్హులైన టీచర్లను నియమించేలా ఆదేశాలు జారీ చేయాలని కోరారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా ఎన్సిటిఈ నిబంధనల ప్రకారమే నియామకాలు అంటూ ఇచ్చారు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది కాసా జగన్ జగన్మోహన్ రెడ్డి వాదనలు వినిపిస్తూ ఉపాధ్యాయులుగా ఎంపికైన తరువాత రెండేళ్లు వారికి నైపుణ్య తరగతులు నిర్వహిస్తున్నామని చెప్పారు. పిటిషనర్ గతంలో ప్రభుత్వం తీసుకొచ్చిన ఇంగ్లీష్ మీడియంను సవాలు చేశారని, ప్రభుత్వ విధానాలను తప్పు పట్టడమే తప్పు పట్టడాన్నే పనిగా పెట్టుకున్నారని అన్నారు. ఎన్సిటిఈ నిబంధనలకు అనుగుణంగా నియామకాలు చేస్తున్నామని తెలిపారు. ఈ దశలో ఇంద్రనీల్ జోక్యం చేసుకుంటూ డిఎస్సి నియామక ప్రక్రియ పూర్తయితే తమ వ్యాజ్యం నిరర్థకమవుతుందని, అందువల్ల ఈ ప్రక్రియ నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయాలని కోరారు. ఇందుకు ధర్మాసనం నిరాకరించింది అంటే సో ఈ విధంగా అయితే ఇచ్చారు.